శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
అంతటి మహానుభావుడే తపోరాశయే నమః. ఆయనే తపస్సు రాశీభూతమైతే శంకరాచార్యుల వారు. తపించుట అన్న మాటకు అర్థం ఏమిటి? ఏకాగ్ర దృష్టి. ఆయన తపస్సు చేస్తున్నాడండి అంటారు. అంటే ఏకాగ్ర దృష్టి, ఇంకా బాహ్యంలో దేని మీద ఆయనకి దృష్టి లేదు. ఏది ఏమైపోతున్నా దానితో ఆయన ఇంద్రియములు కలవట్లేదు. కలవకుండా దేనిని లోపల చింతన చేస్తున్నాడో దాని మీదే దృష్టి ఉండిపోయిన కారణం చేత మిగిలినవి పని చేయవా అంటే పని చేస్తున్నా మనసుతో కలవని కారణం చేత దానికి సంబంధించిన జ్ఞాన ప్రసరణం ఉండదు, తెగిపోతుంది. అంటే ముక్కు పని చేయదా అంటే ఊపిరి తీస్తూ ఉంటుంది. వాసన ఏదైనా వచ్చిందనుకోండి, వాసన ముక్కు పీలుస్తుంది, కానీ మనసు లేదు. ఎందుకంటే మనసు ఐక్యం అయిపోయింది ఆత్మలో. అది ఆ ఏకాగ్ర దృష్టిలో బుద్ధితో కలిసి లోపల దేన్ని చూస్తోందో దానిలోనే ఉన్న కారణం చేత ముక్కు వాసన చూసినా ఇది అని గుర్తింపబడదు, కన్ను చూసినా ఇది అని గుర్తింపబడదు, చెవి విన్నా ఇది అని గుర్తింపబడదు, శరీరమునందు కదలిక ఉండదు. అందుకే వెన్నుపాము నిటారుగా పెట్టి అంతర్ముఖత్వాన్ని పొంది ఏకాగ్ర చిత్తంతో ఒకే దృష్టికోణంతో దేనిని ధ్యానం చేస్తున్నాడో దాని మీద దృష్టి పెట్టడమే తపస్సు.
శంకరాచార్యుల వారే యోగతారావళి అని అద్భుతమైనటువంటి గ్రంథం చేశారు యోగ విషయాల మీద. అబ్బో, అందులో ఆ నాదబిందు కళా విధానం అవన్నీ చాలా చాలా గంభీరమైన విషయాలన్నీ ప్రస్తావన చేస్తారు ఆ యోగతారావళిలో. అందులో అంటారు, సిద్ధిం తథావిధ మనోవిలయాం సమాధౌ శ్రీశైల శృంగకుహరేషు కదోపలప్స్యే గాత్రం యదా మమలతాః పరివేష్టయంతి కర్ణే యదా విరచయంతి ఖగాశ్చ నీడాన్ అంటారు. శ్రీశైలంలో బాగా ఏకాగ్రత కుదురుతుంది అని అంటారు. శ్రీశైల శృంగకుహరీషు కదోపలప్స్యే, నేను ఆ శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి ఒక గుహలో కూర్చుని అటువంటి ధ్యానమునందు ఏకాగ్ర దృష్టితో ఉండడం ఎప్పుడు జరుగుతుంది? కదోపలప్స్యే గాత్రం యదా మమలతాః పరివేష్టయంతి, నేను ఆ ఏకాగ్ర దృష్టితో ఉండిపోవడంలో నా శరీరం కదలకపోతే ఇది కదలదు అని మొదట ఎవరు నమ్ముతారంటే తీగ నమ్ముతుంది. ఇది కదలదు అని నమ్మిందనుకోండి, అలా పాకుతున్న తీగ దాన్ని అల్లుకుంటుంది. ఇప్పుడు ఒక వాహనం ఉందనుకోండి, మీరు దాన్ని పొద్దున్న తీసి సాయంకాలం తీసి కదుపుతున్నారనుకోండి, అక్కడున్న దాని మీదకి తీగ ఎక్కదు. అదే వాహనం కొన్ని నెలలుగా మీరు వాడడం మానేసి అక్కడ పెట్టేసి వదిలేశారనుకోండి, దాని మీదకి తీగ ఎక్కుతుంది. అది వాహనమని దానికి తెలుసు, ప్రాణం ఉంది. ఇది కదలదు, దీన్ని యజమాని వాడటం లేదు, ఇది ఇలా ఉండిపోయిందని దానికి అల్లుకుంటుంది తీగ. ముందు తీగ నమ్మాలి. అంటే శరీరము కదలదు, ఏకాగ్ర దృష్టితో ఉండిపోయింది, జడమైపోయిందని తపస్సు అని గుర్తు ఏంటంటే తీగలు అల్లుకుంటాయి, పుట్టలు పెట్టాయంటారు. అందుకే గాత్రం యదా మమలతాః పరివేష్టయంతి కర్ణే యదా విరచయంతి ఖగాశ్చ నీడాన్. అప్పుడు పక్షులు నమ్ముతాయి, నమ్మి చెవుల్లో పుల్లలెడతాయి. అంటే సాధారణంగా ఎక్కడన్నా ఓ పుల్లెడితే ఉలిక్కి పడకపోవచ్చు, కానీ చెవిలో పుల్లెడితే ఉలిక్కి పడ్డావు అంటే చెవిలో పుల్ల పెట్టినా ఆయనకి తెలీదు, అంత ఏకాగ్ర దృష్టిలో ఉండిపోయాడు. అప్పుడు పుల్లలు పెట్టినవి గూళ్ళు పెడతాయి, గూళ్ళు పెట్టినవి గుడ్లు ఎడతాయి, గుడ్లెట్టినవి పొదుగుతాయి, పొదిగినవి పిల్లల్ని పడతాయి, ఆ పిల్లలకు ఆహారం పెడతాయి, పిల్లలు అరుస్తూ ఉంటాయి, అయినా ఆయనకి తెలియదు. అంత ఏకాగ్ర దృష్టితో ఉండిపోయాడు. అది నాకెప్పుడు కలుగుతుందో అన్నారు శంకరాచార్యులు వారు. నిజమా? ఆయన తపో రాశయే నమః. ఒక్క క్షణంలో ఆయన జారిపోతారు, అలా అటువంటి ధ్యానంలోకి వెళ్ళిపోతారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు పల్లకీలో కూర్చుని వెళ్ళిపోతుండేవారు, అలా సమాధి స్థితిలోకి మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళిపోతుండేవారు. విన్నా ఆయన చెప్పారు నాకు ఒకసారి. అలా వెళ్ళిపో సౌందర్యలహరిలో ఒక శ్లోకానికి ఆయన చెప్తుంటే ఆయన వెళ్ళ ఆయన విడిపోయిన తీరు వర్ణించి చెప్పారు నాకు, అలా వెళ్ళిపోయేవారని. కాబట్టి రాశీభూతమైనటువంటి జ్ఞానం. ఎందుకని తపః అంటే జ్ఞానము అని ఒక అర్థం. అప్పుడు తపో రాశయే నమః అంటే రాశీభూతమైన జ్ఞానమే శంకరాచార్యుల వారు. రామో విగ్రహవాం ధర్మః అన్నట్టు శంకరాచార్యుల వారు రాశీభూతమైనటువంటి జ్ఞానం. అందుకే అపరోక్షానుభూతి అని ఆయన ఒక గ్రంథం చేశారు. ఆ వేదాంత గ్రంథంలో అపరోక్షానుభూతిలో మాట అంటారు, ఆత్మా నిత్యో హి సద్రూపో దేహో నిత్యో హ్యసన్మయ తయోర్యైక్యం ప్రపశ్యంతి కిమజ్ఞానమతః పరం అంటారు. ఈ శరీరమా ఎప్పుడూ ఉండేది కాదు, ఆత్మ ఎప్పుడూ ఉంటుంది. నిత్యమైనటువంటి ఆత్మని అనిత్యము శరీరం అని తెలిసి ఎన్ని శరీరాలో వెళ్ళిపోయాయని తెలిసి కూడా ఇంకా శరీరాన్ని నేనని చెప్తున్నారంటే ఎంత ఆశ్చర్యం, అజ్ఞానానికి అవధి ఇది అంటారు. అంటే అంతటి రాశీభూతమైన జ్ఞానం. కోటాను కోట్ల మందిని ఈ ప్రవచనం అయిపోగానే మళ్ళీ నేనంటే ఇలా చూపించే నా బోటిగాళ్ళు కోట్ల కోట్ల మంది ఉన్నటువంటి చోట ఇది నేనంటాడు, ఇన్ని వెళ్ళిపోతూ ఉండడం చూసి అది కాదు కదా, ఇది నేనని తెలుసుకుంటున్నది ఏదో అది కదా నేను, దాని వైపుగా అడిగేయడేమిటి అని ఆశ్చర్యపోయారు శంకరాచార్యులు వారు.
ఏ స్థితిలో కూడా తాను అలాగే నిలబడిపోయారు, అంతే, అలాగే ఉండిపోయారు, ఆత్మగానే ఉండిపోయారు. ఎందుకనంటే ఆయన చేతిలో వాదనలో ఓడిపోయినటువంటి వ్యక్తి, కొన్ని కొన్ని గ్రంథాల్లో ఆయన పేరు అభినవగుప్తుడు అని ప్రతిపాదించారు, కొన్ని కొన్ని గ్రంథాల్లో అసలు పేరు రాయలేదు శంకర విజయాల్లో. ఆయన ఏం చేశాడంటే ఆయన మీద కొన్ని మంత్రములు ప్రయోగించాడు ఆభిచారిక హోమం చేసి. అంటే ఆయనకి వ్యాధి కలిగి ఆయన నిర్జింపబడాలని. అప్పుడు ఆయనకి భగంధర వ్యాధి అని ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి వస్తే ఏమవుతుందంటే గుదస్థానమునందు కురుపు పుడుతుంది. ఆ కురుపు పుట్టిన కారణం చేత నెత్తురు అలా కారిపోతూనే ఉంటుంది. ఆయన కూర్చున్నా నించున్నా నడిచినా కూడా రక్తం కారిపోతుండేది. బట్ట అంతా కట్టుకున్న బట్ట నెత్తుడితో తడిసిపోతుండేది. ఆయన అది విశేషమైన బాధ. ఆ బాధ నుండి విస్మృతి పొందడానికి ఆయన ఎప్పుడూ పరమశివ ధ్యానంలో తాను ఆత్మగా నిర్వికల్ప సమాధిలో ఉండేవారు. నిర్వికల్ప సమాధిలో ఉంటే శిష్యులకి బాధ ఎలా జరుగుతుంది? తోటకాచార్యులు వారు పాపం నెత్తురుతో తడిసిపోయిన బట్టలు పెట్టుకెళ్ళి పరిశుద్ధి చేసి తెస్తుండేవారు. ఒకసారి పద్మపాదాచార్యులు వారు వాళ్ళందరూ శంకరాచార్యులు వారి దగ్గరికి వచ్చి, అయ్యా మీకు శరీరం గురించి భ్రాంతి లేదు, కానీ మాకు గురువుగారి శరీరం గురించి భ్రాంతి ఉంది. భ్రాంతి అంటే మాకందరికీ తాపత్రయం ఉంది. ఎందుకని? గురువుగారు లేకపోతే, గురువుగారి శరీరం లేకపోతే ఎవరికి నమస్కారం చెయ్యం? మేము తుమ్మెదలం, మీరు తామర పువ్వు. మీ పాదములుంటే మా మనసులో ఉన్న తామ తుమ్మెదలు అక్కడ నిలబడతాయి. మమ్మల్ని నడిపించే వాళ్ళు ఎవరు? మాకు చెప్పేవాళ్ళు ఎవరు? మీకు నేను ఆత్మ అన్న భావన ఉంది, కానీ మీరు శరీరమును పట్టించుకోరు. అది పతనం అయిపోతే మేమేమైపోతాం? మేము మీ శరీరాన్ని రక్షించుకుని తీరాలి. గురువుగారి శరీరానికి వ్యాధి వస్తే దురదృష్టం ఎవరిదైపోతుంది? శిష్యులదైపోతుంది. అందుకని గురువుగారి శరీరం కోలుకునేటట్టు మేము చూసుకోవాలి. అందుకని మీరు మమ్మల్ని అనుమతించండి. మా మేము చెయ్యవలసింది చెయ్యొద్దు అనకూడదు కదా మీరు. మేము దేశం నలుమూలల నుండి బ్రతిమాలి వైద్యుల్ని తీసుకొస్తాం, తీసుకొచ్చి వైద్యం చేయిస్తాం అన్నారు. శంకరాచార్యులు వారు అన్నారు, కర్మజ వ్యాధులు ధాతుజ వ్యాధులు అని రెండు ఉంటాయి. పూర్వజన్మలలో చేసినటువంటి కర్మ వలన వచ్చేటటువంటి వ్యాధులు, వాటికి కొంత శాంతి ఉంటుంది కానీ పోవడం ఉండదు. అది అనుభవించేస్తే పాపం పోతుంది. కొన్ని ధాతులోపం వల్ల వస్తాయి, అవి వైద్యం వల్ల పోతాయి. అందుకని ఇది పూర్వజన్మ కర్మ వల్ల వచ్చి ఉంటుందేమో. ఆయనకి నిజంగా పూర్వజన్మ కర్మ ఉన్నాయా అంటే మనకి తెలియాలని బోధ చేస్తారు అప్పుడు కూడా. అందుకని అలా వదిలేయండి అన్నారు. మేము వదలం, గురువుగారి శరీరాన్ని రక్షించుకోవడం మా కర్తవ్యం, మేము వైద్యుల్ని తీసుకొస్తామన్నారు. సరే తీసుకురండి అన్నారు. ఎక్కడెక్కడి నుంచో రాజవైద్యుల్ని కూడా తీసుకొచ్చారు. వాళ్ళు ఎంత చరక సంహిత అంతా చదివి వైద్యం చేసినా పుండు పెరిగిపోయింది కానీ తగ్గలేదు. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత శంకరాచార్యులు వారు అన్నారు, మీకోసం రాజులు ఎదురు చూస్తూ ఉంటారు వైద్యం కోసం. ఎందరో ప్రజలు తల్లి తండ్రి కోసం ఎలా చూస్తారో ఊర్లో సమర్థుడైన వైద్యుడి కోసం అలా చూస్తారు. మీరు ఎక్కడో ఉండిపోతే ఎంతమంది బాధపడతారు, అందుకని మీరు వెళ్ళిపోండి మీ స్వస్థానానికి అన్నారు. అంటే వెళ్ళలేక వెళ్ళలేక వైద్యులందరూ వెళ్ళిపోయారు. శంకరాచార్యులు వారు నిర్వికల్ప సమాధిలో ఎప్పుడూ పరమేశ్వర ధ్యానంలో ఉండేవారు, శరీరమునందు భ్రాంతి లేకుండా. పరమశివుడు సంతోషించి శంకరాచార్యుల వారి వైభవం లోకానికి కీర్తి తెలియాలి, ఆయన ఎంత గొప్పగా ఆత్మగా ఉండిపోగలరు అన్నది తెలియాలని అశ్వినీ దేవతల్ని పంపించాడు. అశ్వినీ దేవతలు వచ్చి శంకరాచార్యుల వారి ఈ భగంధర వ్యాధిని పరిశీలించి, ఇది శరీరమునకు అనారోగ్యము వలన పుట్టినది కాదు, శత్రువులు మీ శరీరాన్ని పడగొట్టడానికి చేసిన ప్రయోగం, దీనికి మళ్ళీ మంత్రమే ఔషధము అని చెప్పారు. చెప్తే పద్మపాదాచార్యుల వారు నృసింహ మంత్రోపాసన చేశారు. చేసేటప్పటికే నరసింహస్వామి శంకరాచార్యుల వారికి వ్యాధి కల్పించిన వాడి మీదకి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఈ వ్యాధి అటు వెళ్ళిపోయింది. ఈయన స్వస్థత పొందారు, ఆయన వ్యాధిని పొంది మరణించాడు. మంత్రము చేతనే రక్షింపబడ్డారు. అంటే ఆ స్థితిలో కూడా, అంత వ్యాధిలో కూడా, సర్కోమా వచ్చినప్పుడు భగవాన్ రమణులు ఉన్నట్లు, రాచపుండు కంఠంలో పుడితే రామకృష్ణ పరమహంస ఉన్నట్టు శంకరాచార్యుల వారు మాత్రం స్థితప్రజ్ఞులై తాను ఆత్మగానే నిలబడ్డారు. అంతగా ఆత్మానాత్మ వివేకమెరిగిన మహాపురుషులు. అందుకని ఆయన మహాతేజసే నమః అని కీర్తింపబడ్డారు. అంతగా ఆత్మానాత్మ వివేకమెరిగిన మహాపురుషులు. అందుకని ఆయన మహాతేజసే నమః అని కీర్తింపబడ్డారు. అది మామూలు తేజస్సు కాదుట, మహాతేజస్సుట. మహాతేజస్సు అని ఎప్పుడంటారు అంటే, ఎప్పుడైనా అవతల వారితో ఒక వాదన జరుగుతోందనుకోండి, వాదన ఎందుకు జరగాలి అంటే ఇంకా అదే పనిగా పెట్టుకుని ఎప్పుడూ అవతల వాళ్ళ తప్పులు ఎత్తి చూపించడానికి మాట్లాడితే వాదన అంటారు. అలా కాదు, అయ్యయ్యో వీళ్ళు పట్టుకున్నటువంటి మార్గం చేత వీళ్ళు వెళ్ళరు లక్ష్యానికి, కాబట్టి వీళ్ళలో జరుగుతున్న దోషాన్ని గుర్తించి దిద్దాలి. అందులో ఉన్న మంచి ఏదుందో ఆ మంచిని పాడు చేయక్కర్లా, మంచిని మంచిగా ఉంచవచ్చు. ఇప్పుడు దేనిలోనైనా శ్రద్ధ అంటూ ఉందా వాళ్ళకి? పట్టుకున్నారు కదా, ఆ శ్రద్ధను ఉంచాలి. ఎలా పట్టుకోవాలో చెప్పాలి, ఆ ప్రేమతో వెళ్ళాలి. ఆ ప్రేమతో వెళ్ళి వాళ్ళని సంస్కరించాలి. అది ఆయన కరుణ. అంతేగాని ఏదో ఇంకా దేశంలో ఉన్నవన్నీ తప్పులని నిరూపించడానికి బయలుదేరడం కాదు ఆయన ఉద్దేశ్యం. వెళ్ళవలసిన మార్గాన్ని లోకానికి చెప్పాలి. దానికి వేదమును ప్రమాణము చేసి నడిపించారు, అది సత్యము కాబట్టి. కాబట్టి అట్లా ఎవరు నిలబడినప్పుడు ఎంతమందినైనా ఎవరితో మాట్లాడినా వాళ్ళని ఒప్పించి వాళ్ళని తన మార్గం వైపుకి తిప్పి వాళ్ళు లక్ష్యం చేరుకునేటట్టుగా చెయ్యగలరో, దోషమును నివృత్తి చెయ్యగలరో, సత్కర్మ వైపుకి సన్మార్గం వైపుకి పయనింప చేయగలరో వారిని మహాతేజస్సున్నవారంటారు. అది సామాన్యమైన తేజస్సు కాదు, ఇంకా అదొక అద్భుతమైనటువంటి తేజస్సు. అందుకే మీరు శంకర విజయాలు చదివితే అద్భుతమైన విషయాలు కనపడతాయి. పాశుపతము అని ఆయన వాళ్లతో వాదించినటువంటి తీరు, వాళ్ళు ప్రతిపాదన చేస్తే కుండా మట్టి దగ్గర మొదలవుతుంది. ఆ ప్రారంభమైనప్పుడు ఆఖరికి వాళ్ళు శంకరాచార్యులు వారు ప్రతిపాదించినటువంటి వేదాంత రహస్యం ఉపనిషత్తు జ్ఞానం దగ్గర ఏకీభవించి రెండు చేతులెత్తి నమస్కరించి శంకరుల మార్గంలోకి తిరిగిపోతారు. పాశుపతాన్ని గెలిచారు. వ్యాసుల వారంతటి వారితో కొన్ని రోజులు బ్రహ్మసూత్ర భాష్యం మీద మాట్లాడితే వ్యాసుడంత మురిసిపోయి, నువ్వు తప్ప ఎవరు చెప్తారు శంకర, కాబట్టి నువ్వు ఇంకొక పదహారు సంవత్సరములు భూమి మీద శరీరంతో ఉండి ఈ సత్యాన్ని వ్యాప్తి చేయమన్నారు.
కుమారిల భట్టు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతారం కర్మ మార్గాన్ని నిర్ధారించడానికి వచ్చారు. తుషాగ్ని ఎందు కాలిపోతుంటే శంకరాచార్యులు వారు వెళ్ళారు. ఎంతో ప్రేమతో మాట్లాడితే కుమారిల భట్టు చిట్ట చివర ఒక మాట అన్నారు, నేను చేసిన పెద్ద దోషం మీ దర్శనం చేసుకోకపోవడం. ఇప్పుడు మీ దర్శనం అయిన తర్వాత నాకు అర్థమైంది మీరు ఎంతటి తేజోమూర్తో. నా అంతటి వాడున్నాడు నా శిష్యుడు మండనమిశ్రుడు, ఆయన దగ్గరికి వెళ్ళమన్నారు. ప్రభాకరుడని శిష్యుడున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళమన్నారు. కుమారిల భట్టుని అనుగ్రహించారు. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ప్రభాకరుడని ఆయన దగ్గరికి వెళ్ళారు. అప్పట్లో ఆయన దేశం దేశమంతటా ఖ్యాతి గడించినటువంటి కర్మవాది. అంతటి వాడు శంకరాచార్యులు వారు వస్తున్నారంటే ఎదురెళ్ళి స్వాగతం పలికి ఆయన తేజస్సు ముందు ఆయనతో వాదించలేక ఆయన చెప్పినదని సత్యమని అంగీకరించాడు. ఆయన కుమారుడే హస్తామలకాచార్యుల వారు. ఆయన ఎప్పుడు మాట్లాడకుండా అట్లా ఉండిపోతే ఆయన్ని మాట్లాడించి ఆయన చేత మాట్లాడుతూనే పిల్లవాడు వేదాంత రహస్యాలన్నీ చెప్తే పుట్టుకతో జ్ఞాని, ఈ కుర్రవాడితో నీకు ఉపయోగం లేదు, వీడు సంసారమునందు ప్రవేశించడని హస్తామలకాచార్య అని సన్యాసనామం ఇచ్చి తన శిష్యుని చేసుకున్నారు శంకరాచార్యులు వారు. అట్లాగే మండనమిశ్రుడు, మండనమిశ్రుడి ఇంటి ముందున్న చిలుకలు గోరువంకలు కర్మ సిద్ధాంతం మీద ప్రమాణం గురించి చర్చించుకుంటూ ఉండేవిట చిలకలు. సేవకులు కూడా సంస్కృతంలో మాట్లాడుకుంటుండేవారట. అంటే ఆయన ఎంత విద్వాంసుడో ఆలోచించండి. ఆయన తద్దినం పెడుతుంటే వ్యాసుల వారు భక్త కింద వచ్చి కూర్చున్నారు జైమిని. అంటే ఎంత కర్మవాదో ఎంత విద్వాంసుడో. ఉభయభారతి బ్రహ్మ సరస్వతుల అవతారం ఆయనే, తర్వాత సురేశ్వరాచార్యుల వారు. అటువంటి వాడితో వాదించి గెలిచారు. గెలిచి సన్యాసాశ్రమం ఇచ్చి శృంగేరి పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతి. అలాగే క్రకచుడు అని కాపాలికుడు, ఆయనతో వాదన చేశారు. వాళ్ళైతే ఆయన వస్తున్నప్పుడు భైరవుణ్ణి బాగా ఉపాసన చేసి శంకరాచార్యులు వారిని సంహారం చేయడానికి శూలాలు కత్తులు అన్నీ పట్టుకుని ఎదురుగుండా నిలబడితే శంకరాచార్యులు వారు వెళ్ళేటప్పటికే ఆయన తేజస్సుని చూసి వాళ్ళు భైరవుణ్ణి పిలిస్తే భైరవుడు వచ్చి ఆయన మహానుభావుడు, శివావతారం, ఆయన చెప్పిన మాట మీరు వినండి అన్నారు. అంటే కాపాలికులు కూడా వామాచారాన్ని ఉగ్రమైన పూజల్ని విడిచిపెట్టి శంకరుల మార్గంలోకి తిరిగిపోయారు. అట్లాగే చార్వాకులను గెలిచారు. సౌగత మత సంబంధీకుడు పీన పీనకాయుడు అని ఆయనతో వాదన చేసి ఆయనని మెప్పించారు. భట్టభాస్కరుణ్ణి తన మార్గంలోకి తీసుకొచ్చారు. సర్వజ్ఞ పీఠారోహణం చేశారు. శంకరాచార్యులు వారికి నమస్కారం చేసి గురువుగా అంగీకరించని వాళ్ళు ఎవరింకా అప్పుడు? అంత గొప్ప గురువు, అంత గొప్ప తేజస్సు.
అన్నిటినీ ఖండించి అందులో ఉన్న మంచిని నిలబెట్టి అన్ని కోట్ల మందిని ఉద్ధరించిన మహాపురుషుడు. అందుకని మహాతేజసే నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.